ఉదయం 11 గంటల ప్రాంతంలో నేను, సెబ్ సిఐ గారు మరియు సి బెలగల్ ఎస్ఐ తిమ్మారెడ్డి వాళ్ళ సిబ్బంది, భాస్కర్, శ్రీనివాసులు మరియు హనుమంతు గూడూరు ఎస్ఐ వాళ్ళ సిబ్బంది బార్డర్ చెక్ పోస్ట్ అంటే మనం సుంకేశ్వరం దగ్గర ఉన్న తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉన్న బార్డర్ చెక్ పోస్ట్లో వాహనాలు తగిలించి చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు, కొత్తగూడ చెందిన ఇద్దరు వ్యక్తులు, తెలుగు తిప్పన్న, తెలుగు రాఘవేంద్ర అనే ఇద్దరు వ్యక్తులు ఒక మూటలో దాదాపు 144 బాటళ్ళు తెలంగాణకు సంబంధించిన NDPL సరుకును, ఒకటేమో మ్యాన్షన్ హౌస్, ఇంకోటి ఒరిజినల్ చాయిస్ బాటిల్స్ను, మ్యాక్డొనాల్డ్ బాటిల్స్ను 180 ml తీసుకొని మా దగ్గర రాగా అనుమానంగా చూసి, వాళ్ళు అనుమానం చూసి వెంటనే ఆ యొక్క మోటార్ సైకిల్లో పట్టుకున్న మోటార్ను చెక్ చేయగా దాంట్లో 144 బాటిల్స్ మాకు లిక్కర్ దొరికింది. దీని యొక్క విలువ 25,000 రూపాయలు విలువ ఉంది గవర్నమెంట్ వాల్యుయేషన్గా తీసుకుంటే. వీళ్ళు తీసుకొచ్చి ఆ పరిప్రాంత ప్రాంతాల్లో కొత్తకోట, సుంకేసుల ప్రాంతాలు అమ్ముతారని వాళ్ళు పట్టుకున్నాము. వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు 10:30 గంటలకు కోడుమూరు ఎస్ఐ అయిన బాలనరసింహుడు, భాష, ఎస్సీ భాష, ఈరన్న మరియు వాళ్ళ రాముడు వాళ్ళ సిబ్బంది అంతా ఖచ్చితమైన సమాచారం మేరకు ఈరోజు గోరంట్ల విలేజ్ దగ్గర ఒక అతన్ని పట్టుకొని, ఈశ్వరయ్యని పట్టుకొని, బోయ ఈశ్వరయ్యని పట్టుకొని దాదాపు ఈ 40 బాటిల్స్ చీప్ లిక్కర్ కంపెనీ వచ్చి సిల్వర్ స్ట్రైప్స్ అనే 40 బాటిళ్ళు 180 ml తీసుకోవడం జరిగింది. ఇది DPL అంటే మన స్టేట్ది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ది. దీని విలువ సుమారుగా 6,000 రూపాయలు ఉంటుంది. దీంట్లో బాగా మనకు ఇన్ఫర్మేషన్ పెట్టి చేసిన వాళ్ళైన శ్రీనివాసులు, భాస్కర్ ఇద్దరి మీద అభినందిస్తూ వాళ్ళ రివార్డు ప్రకటించడం జరిగింది. వాళ్ళ రివార్డు రాస్తాము. అదేవిధంగా ఇక్కడ బాలనరసింహుడు, అదేవిధంగా మా ఎస్ఐలు తిమ్మారెడ్డి వీళ్ళందరికీ రివార్డు రాసి ఎస్పీ రివార్డు ఇస్తున్నాము. ఇంకా మాకు సమాచారం ఇవ్వమని కోరుకుంటున్నాము. చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు.